Hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే అమ్మ నేను ఫంక్షన్కి వెళ్తున్నాము. అంటే అమ్మ వాళ్ళ తమ్ముడు వాళ్ళ కోడలు అనమాట, మామయ్య వాళ్ళ కోడలిది సీమంతం ఫంక్షన్ ఉంది. సో వెళ్తున్నా. చెప్పమ్మా.
హాయ్.
సో ఇప్పుడు ఇంకా మెట్రోకి వెళ్ళి మెట్రో నుంచి మెట్రో నుంచి మియాపూర్ వెళ్ళి మెట్రోలో అక్కడి నుంచి మళ్ళీ ఆటో బుక్ చేసుకొని వెళ్ళాలి, శేరిలింగంపల్లి అనమాట. సో ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తా. బాయ్.
వాళ్ళని అడుగు చెయ్య.
సో నేను అమ్మ అయితే మెట్రోలో వెళ్తున్నాము. మియాపూర్ మెట్రోలో ఉన్నామన్నమాట. సో మెట్రోలో ఫస్ట్ ఒక మెట్రో ఫుల్ అయిపోయిందని చెప్పి ఆగి ఇంకో మెట్రో ఎక్కాము. ఇదైతే కొంచెం ఖాళీగానే ఉంది. సో దిగిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ మేము సో ఇక్కడ దిగి మేము ఆటోలో వెళ్ళాలన్నమాట. మెట్రో స్టేషన్లో దిగి ఆటో బుక్ చేసుకున్నాము అక్కడికి వెళ్ళడానికి. శేర్లింగంపల్లిలో ఉంటారనమాట వాళ్ళు. సో వెళ్తున్నాము అమ్మ నేను ఆటోలో. ఎండ అయితే లేదు కానీ కొంచెం సఫకేషన్ అయితే ఉంది. చూడండి అప్పటికే ఫేస్లు ఎట్లా అయిపోయాయో ఆ సఫకేషన్కి. సో ఆ ఇల్లు కొంచెం అడ్రస్ కనుక్కొని వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా ఫైనల్లీ రీచ్ అయ్యాము. వీడే మా మామయ్య కొడుకు, వీడి వైఫ్కే అనమాట శ్రీమంతం. ఈయన మా పెద్ద మామయ్య, అమ్మ వాళ్ళ అన్నయ్య అనమాట. సో వెళ్ళగానే అక్కడ ఇంటి ముందు అంతా మంచిగా టెంట్ అవన్నీ వేశారు. మా పెద్ద మామయ్య వీడియోలు తీయొద్దే అంటే కొంతమందికి ఇష్టం ఉండదు కదా వీడియోలు. ఇక్కడ వచ్చేసి పిన్ని, మా పెద్ద పిన్ని, ఆమెమో చిన్న పిన్ని వాళ్ళ కోడలు అనమాట. చిన్న పిన్ని వాళ్ళ కోడలు. ఫస్ట్ చాలా సంవత్సరాలు అయిపోయింది తన్ని చూసి, చాలా హ్యాపీ అనిపించింది. సో ఎంజాయ్ అయితే మా మామయ్య ముందే చెప్పాడనమాట, మొత్తం తీయొద్దు వీడియో అని చెప్పి. మనం ఒకళ్ళని ఇబ్బంది పెట్టొద్దు కదా, వాళ్ళకి ఇష్టమైతేనే తీయాలి. సో దాన్ని తీయలేదు నేను, సీమంతం జరుగుతుంటే వద్దని మా మామయ్య చెప్పాడనమాట. ఓకే అని నేను తీయలేదు. అండ్ ఇక్కడ అందరు కూర్చున్నారు. తను వచ్చేసి మా అమ్మ వాళ్ళ పిన్ని, మా అమ్మమ్మ, చిన్నమ్మమ్మ. సో నీ వీడియోలు అన్నీ చూస్తున్నానే నేను, ప్రతిదీ భలే చేస్తున్నావు నువ్వు, ఎక్స్ప్రెషన్స్ బాగా ఇస్తున్నావు, చాలా బాగా చేస్తున్నావు నువ్వు అని చెప్పానన్నది. అండ్ ఆల్ the best చెప్పింది. ఇంటర్వ్యూ కూడా చాలా బాగా చేసావని చెప్పన్నది అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇట్లా పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటే ఎంత మంచిగా ఉంటుంది కదా. సో ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఫ్యామిలీ అనమాట, మామయ్య, పిన్ని వాళ్ళు, అమ్మమ్మ, అమ్మ. ఇక్కడ వచ్చేసి మా అమ్మ వాళ్ళ వదిన, ఇక్కడ మా అమ్మ వాళ్ళ వదిన, ఇట్లా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక చోట కలవడం చాలా హ్యాపీ అనిపించింది. అమ్మ ఫేస్లో అయితే హ్యాపీ వేరే లెవెల్. అక్కడి నుంచి ఇంకా మేము మెట్రో స్టేషన్కి వచ్చేసాము. మెట్రో స్టేషన్లో ఇక పిల్లలు, చెల్లి వాళ్ళు పిల్లలు కూడా వచ్చారు ఫంక్షన్కి. చెల్లి వాళ్ళు పిల్లలు అందరం కూడా మెట్రో స్టేషన్లో వాళ్ళు ఏదో కావాలంటే కొనుక్కున్నారు అక్కడ. అండ్ నిమ్మకాయ సోడా తాగాము. అండ్ మెట్రో ట్రైన్ కోసం పైకి వెళ్ళిపోతున్నాము. వాడు చిన్నోడు ఎంత ఓవర్ యాక్షన్ అంటే అసలు నా నా మీద అలగడం, నాతో గొడవ పెట్టుకోవడం, వాడు అసలు రౌడీగాడు అయిపోయాడు చాలా.
కానీ ఫంక్షన్ చాలా బాగా జరిగింది. వీడియో ఎక్కువ తీయలేదులే కానీ ఒకళ్ళని ఇబ్బంది పెట్టొద్దు కదా అని తీయలేదు. ఫంక్షన్ చాలా బాగా జరిగింది. భోజనాలు అయిపోయాక బయలుదేరి మెట్రో స్టేషన్కి వచ్చాం. ఇంకో మెట్రో టికెట్ తీసుకొని ఎక్కుతున్నాం అనమాట. మెట్రోలో ఇక పిల్లలు ఎంజాయ్మెంట్ మనకు తెలిసిందే కదా. మెట్రోలో కూర్చొని వాళ్ళు చక్కగా ఆ విండోలోంచి చూసుకుంటూ ఎంజాయ్ చేశారనమాట. పిల్లలతో చాలా రోజుల తర్వాత పిల్లలతోటి జర్నీ. చూడండి మెట్రోలో వాడు వాడు నాతో గొడవేసుకుంటున్నాడు అనమాట ప్రతిదానికి. నన్ను వీడియో తీయొద్దు అంటున్నాడు. నేను ఊరుకుంటానా, నేను తీసాను అనమాట. సో మెట్రో కూడా అంతా ఖాళీగానే ఉంది నిన్న ఈవినింగ్. పిల్లలు ఇంకా లేచి వీడియో తీయాలని చెప్పి బయట ఉన్నదంతా వీడియో తీయాలని ఫోన్ తీసుకున్నాడు పెద్దోడు. తీసుకున్నాడు కానీ అది తీయడానికి అవ్వలేదన్నమాట. మొత్తం జాలీ జాలీగా ఉంది, మొత్తం జాలీగా కనపడుతుంది అమ్మ, ఏం కనపడట్లేదు అని చెప్పి మళ్ళీ నాకు ఇచ్చేశారు. చూడండి పాపం వీడియో తీయాలని ట్రై చేశారు కిందంతా, కానీ అవ్వలేదు. కానీ ఎంత అలసటగా అనిపిస్తుంది అంటే ఫంక్షన్లకు వెళ్తే ఎక్కడికన్నా, అందులో సఫికేషన్ ఉంది బాగా, ఎంత అలసట అనిపిస్తుంది అంటే ఫైనల్లీ ఇక ఫంక్షన్కి అయితే వెళ్ళాము, అందరం కలుసుకున్నాము. అమ్మమ్మ వాళ్ళ సైడ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలుసుకున్నాం అనమాట. చాలా హ్యాపీ అనిపించింది మామయ్య వాళ్ళు అందరు కలవడం కూడా. సో ఈరోజు ఎంజాయ్మెంట్ ఇది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కొంచెం దూరం నుంచి నిలబడి తీస్తే కనిపించింది అనమాట, దగ్గర నుంచి తీస్తే ఇట్లా జాలీ జాలీగా వచ్చింది. చూడండి సన్ ఎలా కనిపిస్తుంది, ఫోన్ ఫోన్ లైట్ అది సన్ లాగా ఉంది అక్కడ. సో ఇదండి నా ఎంజాయ్మెంట్ ఫంక్షన్లో చాలా చిన్న video. Okay, bye, take care అందరు కూడా. Thank you so much. Like, share and comment చేయడం మర్చిపోకండి. Thank you.